పంచముఖ హనుమాన్ రూపాలు. ఆంజనేయుడు అంటే చాలు అందరికీ ఇష్టమైన దేవుడు. సకల భయ నివారకుడు, సకల కార్యజయకారకుడు. ఈ స్వామి రూపాలలో పంచముఖ హనుమాన్ రూపం ఒకటి. అయితే పంచముఖాలలో 5 తలలు 10 చేతులతో కనిపిస్తాడు. ఆంజనేయుని పంచముఖాలలో మధ్యముఖం నిజముఖం. దీన్ని పూర్వముఖం అని కూడా అంటారు. బలాన్ని, ధైర్యాన్ని పొందేందుకు ఈ రూపాన్ని పూజిస్తారు. ఇక ఆంజనేయుని దక్షిణ ముఖం నారసింహ కీర్తిని, ఐశ్వర్యాన్ని పొందేందుకు ఈ రూపాన్ని ఆరాధిస్తారు. ఆంజనేయ పశ్చిమ ముఖం గరుత్మంతం. కార్యసాధనకు ఈ రూపాన్ని ఆరాధిస్తారు. నాల్గవ ముఖం వారాహం. ఆంజనేయుని ఉత్తర ముఖమని చెప్తారు. భూత ప్రేత పిశాచాల నుంచి రక్షణ కోసం, ఆరోగ్యం కోసం ఈ రూపాన్ని పూజిస్తారు. చివరిదైన ఆంజనేయుని ఊర్ధ్వముఖం హయగ్రీవ ముఖం. ఈ ముఖాన్ని అర్చించడం వల్ల అజ్ఞానం తొలగి జ్ఞానం లభించడమే కాకుండా శత్రువులపై విజయం కూడా లభిస్తుంది. సకల భయాలను, కోరికలను తీర్చే భక్తుల ఆరాధ్య దైవం ఆంజనేయ స్వామి. ఓం శ్రీ ఆంజనేయాయ నమః.